దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుయేసు నామములో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తున్నాను. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, మానవుని జీవితంలో ఆర్థిక వ్యవస్థ బహుబలముగా పనిచేస్తుంది. దేవుని పిల్లలైన వారికి ఈ పరిశుద్ధ గ్రంథం ఎంతో బలమైన వర్తమానములతో, శక్తివంతమైన వర్తమానములతో మనలను నడిపిస్తున్న గ్రంథం పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథమే లేకపోతే మన ఆత్మీయ జీవితం అస్తవ్యస్తంగా ఉండేది. ఇది సర్వ మానవాళికి ఉపకారంగా, మన జీవితాలకు మేలుకరంగా చేస్తున్న గ్రంథం ఇది. ఈ ఆర్థిక వ్యవస్థలో దేవుని యొక్క మాటలు ఇందులో గ్రంథస్థం చేయబడ్డాయి. మీకు ఓ సత్యాన్ని మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. దేవుడు మీ యొక్క భక్తిని మెచ్చి, మీ ఆత్మీయతను దేవుడు చూచి ఏ రీతిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడంటే, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు, నీవు అనేకులకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. నీవు అనేకులకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. నిజముగా ఇది దేవుని బిడలైన వారికి దేవుడిచ్చిన గొప్ప ధన్యకరమైన ఆశీర్వాదకరం. కనుక నీవు అప్పిచ్చెదవే కానీ అప్పు చేయవు. దాని వెనుక బలమైన కారణం ఉంది. అదేమిటి అంటే, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి రెండు వాక్యాలు మనం చదువుకున్నప్పుడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుని యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఈ యొక్క దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి. నువ్వు శ్రద్ధగా నేను చెప్పినట్టు నా మాట వినిపించుకొని నేను చెప్పినట్లుగా నువ్వు జీవించగలిగితే ఈ దీవెనలన్నీ నీకు ఆపాదించబడతాయి. నా ప్రియ దేవుని పిల్లరా, ఇరవై ఏడు ఆశీర్వచనాలు అక్కడ ఉన్నాయి. వాటిలో అప్పిచ్చేదివి కానీ అప్పు చేయవు అనేది నిజముగా దేవుని ఆలోచనలో ఎంత ధన్యకరమైన జీవితం మన కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు. శ్రద్ధగా భయము కలిగి ఆయన చెప్పిన మాట వింటే నీవు అందరికంటే హెచ్చించబడదువు, నీవు అడిగిన వారికి నీవు అప్పిస్తావు, అప్పు చేయవు అని ఒక దీవెనకరమైన ఆశీర్వచనం అక్కడ పలకడమైనది. దీనిని బట్టి నేను ఈరోజు మీకు ఏమి చెప్పదలుచుకుంటున్నానంటే, మన ప్రభువారు మనకు మంచి బోధకుడిగా ఉంటున్నాడు. ఆయన బోధలు ప్రపంచంలో ఉన్న వారిని నేటికి ఆకర్షిస్తూ ఉన్నాయి. చాలామందికి డబ్బులుంటాయి, డబ్బు ఉంటుంది, కానీ ఆ డబ్బును ఏ రీతిగా వాడాలో, దేవుని పిల్లలైన వారు ఎలా ఉపయోగించుకోవాలో ప్రభువారు చెప్పడం జరిగింది. నేను మీకు ఒక వాక్యాన్ని చదివి వినిపిస్తున్నాను ప్రియులారా. లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదవ వాక్యాన్ని నేను చదువుతున్నాను. మీరైతే ఎట్టి వారిని గూర్చైనను నిరాశ చేసి కొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. ఇక్కడ ఉన్న మాట, మీరు మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకోవద్దు అని చెప్తూ, మీ యొక్క శత్రువులను మీరు ప్రేమించండి, మేలు చేయండి, అప్పు ఇయుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును. దేవుడు మనల్ని ఎవరైతే చిన్న చూపు చూచారో, ఎవరైతే మనల్ని చూచి గర్వించి అతిశయించారో, ఎవరైతే మనల్ని అవమాన పాలు చేశారో వారి మధ్య దేవుడు మనలను అప్పు ఇచ్చువారిగా దేవుడు చేసినప్పుడు వారు ఎటువంటి వారైనా సరే, వారు ఆపదలో ఉన్నప్పుడు, ఆర్థికంగా వారు నీ దగ్గరకు వచ్చి అప్పు అడిగినప్పుడు లేదు అని చెప్పొద్దు, అప్పు ఇయ్యండి. పరలోకమందు మీ ఫలం గొప్పగా ఉంటుంది. అప్పు ఇయ్యండి. ఈరోజు ఎంత మంచి మాటలు మన ప్రభులు వారు మన కొరకు వ్రాసిపెట్టారు. నాకు తెలిసిన ఒక సహోదరుని గురించిన ఓ సాక్ష్యం మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ఆ సహోదరుడు మంచిగా ధనాన్ని సమకూర్చుకొని మంచి గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నాడు. చాలామంది అతని దగ్గరికి సహాయం కోసం వస్తూ ఉంటారు. అయ్యా, ఆపదలో ఉన్నాం, సహాయం చేయండి అని అడుగుతున్నప్పుడు ఉదయం వెళితే సాయంత్రం రమ్మంటాడు, సాయంత్రం వెళితే ఉదయం రమ్మంటాడు. ఇలా తిప్పుకొని తిప్పుకొని ఒక మూడు రోజుల తర్వాత డబ్బులు లేవు అని నిరాశతో పంపించేస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, ప్రభువు చెప్పుచున్న మాట ఏంటో చెప్పమంటారా? సామెతల గ్రంథంలో మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యం, ద్రవ్యము నీ యొద్ద ఉండగా, అంటే ధనము డబ్బు నీ దగ్గర ఉన్నప్పుడు ఉండగా, రేపు ఇచ్చేదను పోయి రమ్మని నీ పొరుగువానితో అనవద్దు. చూశారా? నీకు ధనముంది, సమృద్ధిగా దేవుడు ధనమిచ్చినాడు. ఎవరైనా అప్పుగా నిన్ను అడుగుచున్నప్పుడు రేపురా అని నువ్వు పంపించవద్దు. ఎందుకు అంటే మంది గ్యారంటీ లేని జీవితం. ఏ రోజు ఏం జరుగుతుందో మనకు తెలియదు. రేపటికి ఇస్తానని పంపించవద్దు. నీ దగ్గర ఉంది కదా, అప్పు ఎవరైనా అడిగితే కాదు అనొద్దు, నేను ఇవ్వను అని అనొద్దు. ఎందుకంటే నువ్వు ఇంకా అభివృద్ధి చెందాలి, నువ్వు ఇంకనూ బిడల బిడలను నీ ద్వారా దీవించబడాలి అంటే రేపు ఇస్తాను అని అనవద్దు. ఎప్పుడు ఎవరైనా నీ దగ్గరికి అప్పుకొచ్చినప్పుడు అప్పు ఇవ్వు అని దేవుడు మనకు అనుమతిస్తున్నాడు, ఆనతిస్తున్నాడు. వారు ఎటువంటి వారైనా, వారు శత్రువు అయినా, ఒకప్పుడు మనకు కీడు తలపెట్టినా, ఒకప్పుడు మనల గురించి చెడుగా మాట్లాడినా, దేవుడు వారిని నీ యొద్దకు అప్పు పంపించినప్పుడు వారికి అది ఎంతో అవసరత కాబట్టి నీ దగ్గ నీ దగ్గరకు వచ్చినారు. ఒకప్పుడు నీ గురించి వారు సణిగిన వారే, నీ గురించి వారు తప్పుగా మాట్లాడిన వారే, కానీ దేవుడు వారికంటే నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించినప్పుడు నీ విలువ, నీ ఔన్నత్యం, నీ మంచితనం ఇతరులకు తెలియడానికి దేవుని మనస్సు నువ్వు కలిగినప్పుడు అప్పు అడిగిన వారికి ఇవ్వద్దు, నేను ఇవ్వను అని నువ్వు అనవద్దు. ఇయుడి, అప్పు ఇయుడి అని ప్రభువారు చెప్పుచున్నారు. నా ప్రియమైన దేవుని బిడలారా, మరొక వాక్యం కూడా మీకు చెప్తున్నాను. లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వాక్యం, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు, ఇయ్యుడి అప్పుడు మీకియ్యబడును, అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ వడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలువబడును. కనుక ఈరోజు ఈ మాటలు దేవుడు చెప్పమని అనుమతిచ్చాడు. ప్రియ దేవుని పిల్లలు, ఒకప్పుడు లేని స్థితి, ఒకప్పుడు పూట గడవడమే కష్టం, ఒకప్పుడు అందరూ మనల్ని చూచి హేళన చేసిన వారే. కానీ ఇతరులకి అప్పు ఇచ్చేటట్టుగా దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు కాదు అనొద్దు, లేదు అనొద్దు. అప్పు అడిగిన వారికి అప్పు ఇయ్యమని ప్రభువారు చెప్పుచున్న మాటను బట్టి అందులో ధన్యత ఉంది. ఇచ్చుట ధన్యకరము అని అపోస్తుల కార్యముల గ్రంథంలో మనకు ఉంది ప్రియులారా. కాబట్టి ఇచ్చుట ధన్యకరం, ఇవ్వడం ద్వారా దేవుడు మనకు ధన్యతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇక్కడ ఒక మంచి సాక్ష్యాన్ని దావీదు మహారాజు ఇవ్వడం జరిగింది. ఆ సాక్ష్యాన్ని నేను చదువుతూ ఉన్నా. ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఐదవ ఇరవై ఆరవ వాక్యాలు నేను చదువుతున్నాను. ఆ దావీదు మహారాజు యొక్క సాక్ష్యం చూడండి. నేను చిన్నవాడని చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుతురు. దేవుడు నీతిమంతుల ఎడల, దేవుని బిడల ఎడల ఉన్న ప్రణాళిక, ప్రగతి పదం ఏమిటి అంటే, నేను ఇప్పుడు ముసలివాడిని అయ్యాను. నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. నేను ఇప్పుడు ముసలివాడిని. నేను ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, నీతిమంతుడు ఎప్పుడు కూడా విడవబడడు. అంత మాత్రమే కాదు, అతడు అనేకులకు అప్పు ఇస్తుంటాడు. నీతిమంతుడు ఇతరులకు అప్పు ఇస్తుంటాడు. ఆ అప్పు ఇవ్వడం ద్వారా వారి పిల్లలు ఆశీర్వదించబడతారు. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ చల్లని మాటలు, చాలా దయగలిగిన మాటలు ప్రభు మన కొరకు రాసి ఉంచడం ఎంతైనా ధన్యకరం. అవును, దేవుని పిల్లలు ఎప్పుడు ఇస్తున్నట్టుగా దేవుడు చేస్తాడు. ఇలా చేయడు. దేవుడు ఇచ్చేవారిగా చేస్తాడు, పుచ్చుకునేవారిగా చేయడు. దేవుడు ఇచ్చేవారిలోకి దేవుడు నిన్ను హెచ్చించినప్పుడు ఇస్తూనే ఉండు, ఇతరులకు ఇస్తూనే ఉండు. అప్పుడు నీ పిల్లల పిల్లలు బహుగా దీవించబడుతూ ఉంటారని ప్రభు చెప్పుచున్న మాట ఇది. కనుక ఉదయకాలం మందు దేవుడు నాకు బయలుపరిచిన ఈ యొక్క మాటలను బట్టి ఆ రీతిగా మనం చేసి ఆ రీతిగా మనం వర్ధిల్లుదాం ప్రియులారా. కనుక మరొక మాట మీకు చెప్పాలని నేను ఆశిస్తున్నాను. చూడండి, నూట పన్నెండవ కీర్తన ఐదో వాక్యం, దయాళులను అప్పు ఇచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వేద్యమం గెలుచును. అప్పు ఇచ్చువారు ఎవరు అంటే దయాళులు. వారు దేవుని దృష్టిలో భాగ్యవంతులు. దేవుడు మనలను ఇతరులకిచ్చే అంతటి భాగ్యవంతులుగా దేవుడు చేయడం ఎంతైనా ఆశీర్వాదకరం. మన జీవితం ఏ పాటిది? ఎప్పుడైతే దేవుని మాట వింటామో అప్పుడే మనల్ని భాగ్యవంతులుగా చేస్తాడు. ఎందుకయ్యా దరిద్రులు ఉన్నారు? కారణం ఏంటంటే దేవుని మాట వినకపోవడం చేత అని ద్వితీయోపదేశ కాండం పదిహేనవ అధ్యాయం ఐదవ వాక్యంలో ఉంది. దేవు దేవుని మాట వినకపోవటం చేత వారు దరిద్రులుగా అయ్యారు అని లేఖనం చెప్తుంది. అయితే ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, మన జీవితంలోకి అనేక మంది ఆ లేనివారు, కడు దీన పరిస్థితుల్లో ఉండి ఆపత్కాలంలో, అవసరతలో, వ్యాధి బాధల్లో, కష్టాల్లో మన దగ్గరకు వచ్చినప్పుడు వారికి ఎంత ఇచ్చామనేది కాదు, మనకున్నదే వారికి ఒకవేళ అప్పుగా మనం ఇచ్చినప్పుడు ఎటువంటి ఆశీర్వాదం, ఎటువంటి దీవెన అనేది నేను మీకు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో ఎలా ఉంది? బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పు ఇచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. కనుక వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ఎవరికైతే మనం నిరుపేదలైన వారు మన దగ్గరకు వచ్చి ఆశ్రయించినప్పుడు వారికి మనం ద్రవ్య రూపంలో, ధన రూపంలో సహాయం చేసినప్పుడు దేవునికి అప్పు ఇచ్చినట్టు అని వాక్యంలో ఉంది. దేవునికి అప్పు ఇచ్చినట్టు. దేవునికి అప్పు ఇస్తే ఆయన మనకు రుణస్థుడిగా ఉంటాడా? లేదు కదా. కాబట్టి ఆయన ప్రత్యుపకారం చేస్తాడు. మంచిది ప్రియులారా, మన దినాలు కొద్ది దినాలే ఈ భూమి మీద మనం జీవించేది. ఒక మంచి సాక్ష్యం, ఒక మంచి అనుభూతి ప్రభువునందు అనుభవిస్తున్నప్పుడు మన వెనుకటి తరం వారు కూడా బిడలు బిడలు చెప్పుకుంటారు, మా తాతయ్య దయాళుడై అనేకులకు ఇచ్చేవాడు, మా నానమ్మ, అమ్మమ్మ, మా తాతయ్య ఎంతో ప్రేమ కలిగి సహాయపడుతూ ఉండేవారని సాక్ష్యం చెప్తూ ఉంటారు. అవును నా ప్రియ దేవుని పిల్లారా, ఇచ్చేవారంగా ఉన్నప్పుడు మన జీవితంలో ధన్యకరము అని నేను ముందుగానే మీకు చెప్పడం జరిగింది ప్రియులారా. అది అపోస్తుల కార్యముల గ్రంథంలోకి వెళ్ళి నేను మీకు చూపించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవైవ అధ్యాయం ముప్పై ఐదో వాక్యంలో ఇక్కడ ఓ చక్కని మాట రాయబడిన మాట చూడండి. మీరును ఇలాగూ ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలనియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలనియు అన్ని విషయములో అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పాను. మరి పౌలు గారు ఆ అక్కడ ఉన్న విశ్వాసులను ఈ రీతిగా బలపరుస్తున్నాడు. యేసు ప్రభు వారు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోండి. పుచ్చుకున్నట కంటే ఇచ్చుట ధన్యకరం. ప్రియ దేవుని బిడ్డలైన మీకు దేవుడు ఒకవేళ ఇచ్చే స్థితిలో దేవుడు మిమ్మల్ని చేసి ఉన్నప్పుడు ఇవ్వడానికి వెనుకడక మనం ఆ రీతిగా ఫలభరితమైన ఆశీర్వాదాలు మనము పొందుకుందాం ప్రియులారా. చివరిలో ఈ మాట చదివి నేను ముగిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వాక్యం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి. ఎవరైతే సహాయం చేస్తారో సహకారుల పేర్లు, దాతల పేర్లు, సహాయపడిన పేర్లు జీవగ్రంథంలో దేవుడు రాస్తున్నాడు. దేవుని మనస్సు ఎంత గొప్ప మనస్సు. ఆయన అవును ప్రియులారా, ఆయన ఆయన ఉపకారి, ఆయన ఉపకారి. మరి నేను మొదట్లో మీకు నేను చదివినిపించిన వాక్యాన్ని ఒకసారి జ్ఞాపకాన్ని తీసుకొస్తాను. లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదవ వాక్యంలో, మీరైతే ఎట్టి వారిని గూర్చిన అయినను నిరాశ చేసి కొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలం గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి ఆయన దుష్టుల ఎడల, కృతజ్ఞత లేని వారి ఎడల ఆయన ఉపకారి అయి ఉన్నాడు. మనం అప్పు ఇచ్చేటప్పుడు నాకు చాలా హాని చేశాడండి, చాలా దుర్మార్గుడండి అని మీరు ఎంచొద్దు. ఆయన దుష్టుల ఎడలను, తర్వాత ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. అలాంటి వారికి మనం సహాయం చేసినప్పుడు రోమీయులకు రాసిన పత్రికలో నాకు ఒక వాక్యం జ్ఞాపకానికి వస్తుంది ప్రియులారా. అది చదివించిన తర్వాత చదివిన తర్వాత నేను ముగించేస్తాను. ఒకసారి మీరు చూడండి ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఒక వచనాలు. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము. అలాగూ చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. కాబట్టి ఎవరైనా సహాయం చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఆ సహాయం నీవు చేస్తే, ఒకవేళ అతడు కృతజ్ఞత లేని వాడై ఉండొచ్చు, ఒకవేళ నీకు హాని చేసిన, కీడు చేసిన శత్రు అయి ఉండొచ్చు. నువ్వు అప్పిచ్చావనుకో, ఒకవేళ ఆకలి ఉంటే అన్నం పెట్టావనుకో, దప్పిగ్గా ఉంటే నీళ్ళిచ్చావనుకో, అతని తల మీద నీవు నిప్పులు పోసినట్టు అని చెప్తున్నాడు. ఎందుకంటే ఒకప్పుడు నేను విమర్శించిన వారు, ఒకప్పుడు నీకు దూరస్తులుగా హానికరులుగా జీవించిన వారు, అయితే వారిని దేవుడు నీ దగ్గరికి పంపించాడు. ఎందుకో తెలుసా? వారికంటే నిన్ను హెచ్చుగా చేశాడు. దేవునికి స్తోత్రం. వారి తల కంటే మీ తలను ఆయన పైకెత్తేటట్టుగా చేశాడు. అందుకోసం ఇయ్యండి, అప్పు ఇయ్యండి, అప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది. అనేకులకు నీవు గొప్ప ఉపకారం చేసిన వాడవవుతావు. ఆ ఉపకారానికి ప్రతిఫలం నీ బిడలు బిడలను దేవుడు ఆశీర్వదిస్తాడు. మరి ఇది ఆ పార్ట్ వన్ వీడియోగా నేను చెప్తున్నాను. ఇది విన్న తర్వాత మీరు పార్ట్ టూ తప్పకుండా మీరు వినాలి. అది ఏంటంటే, మరి రుణం పొందుకున్న వారి విషయంలో మరి తీసుకున్నప్పుడు వారు ఏం చేయాలి అనేది మనం ఒకసారి సెకండ్ వీడియోలో మనం వినాలి. రుణం పుచ్చుకున్న తర్వాత రుణము పొందిన వారు ఏ స్థితిలో ఉండాలి అనేది నేను మీకు వివరిస్తాను ప్రియులరా. కాబట్టి మనం అప్పు అడిగిన వారికి అప్పు ఇస్తే ఎన్ని వాక్యముల ద్వారా దేవుడు మనలను బలపరిచినాడు, అది గొప్ప ఆశీర్వాద అవకాశము అని తలంచి సహాయం చేయండి. సహకారుల పేర్లు జీవగ్రంథంలో ఉంటాయి. దేవుడు మిమ్మను మీ బిడలను ఇచ్చువారుగా చేయునుగాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. May God bless you. వందనాలు. Thank you.